జెనరల్సో దిరు 따라 దబేసుకుని మనమ్మ పోలీసుల ఫోన్ కాల్పు ఇని కుమ్మ చేతం తెలవ్వే పోలీసుల్ని నేను పెడతా అటెంప్ట్ మర్డర్ కేస్ కోక్టినల్ మనుషులు చంపుతున్నావు అని ఏంటి మొన్న ఎప్పుడో కొడితే ఇప్పటిదాకా ఉంటుంది ఈ దబ్బ సోది చెప్పుకో ఏ మొన్న దాని గురించి ఎవడ అడిగాడే ఇప్పుడు తగిలిన దాని గురించి చెప్పు మా ఊర్ కింద వెయిట్ చేస్తుంటే కోక్టినిెట్టుకొట్టాడు అడు ముఖం బద్దలేసిపోయింది అసలు ని ఇక్కడ వేయ చేమన్నారు రెంట్ కడతరో ఇదంతా వాడుకుంటాం ఏంటి

ఖర్చులకి మొత్తం ఫైవ్ థౌజండ్ అయింది ఏమైనా మనమ్మా నీ ఓపిక కానీ